హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు తమిళనాడులోని కాంచీపురం క్షేత్రంలో ఉన్న ఏకాంబరేశ్వర దేవాలయం గురించి తెలుసుకుందాము. పంచభూతలింగాల్లో పృథ్వీలింగం, తేజోలింగం, ఆకాశలింగం, జలలింగం, వాయులింగం ఉంటే ఒక్క వాయులింగం ఆంధ్రప్రదేశ్లో శ్రీకాళహస్తిలో ఉంటే మిగిలిన అన్ని లింగాలు తమిళనాడులోనే ఉన్నాయి. వాటిలోని పృథ్వీలింగం కాంచీపురం క్షేత్రంలో కొలువై విరాజిల్లుతోంది. ఏకాంబరం అంటే ఒక్క మామిడి చెట్టు అని అర్థం. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక్క మామిడి చెట్టు కింద వెలసిన స్వామి అని అర్థం. ఏకాంబరేశ్వరుడు భూమిని సూచిస్తాడు కనుక ఇది పృథ్వీలింగం. దేవాలయం లోపల మండపంలో వెయ్యి స్తంభాలు ఉంటాయి. ఆలయంలో వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించి ఉంటాయి. ఈ దేవాలయంలో మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయస్సు గల మామిడి చెట్టు ఉంది. పురాణాల ప్రకారం చెట్టులోని నాలుగు కొమ్మలకు నాలుగు రకాల రుచిగల పళ్ళు వివిధ కాలాల్లో కాసేవి. సంతానం లేని దంపతులు ఈ చెట్టు నుంచి పడే పండును పట్టుకుని తింటే సంతానం కలుగుతుందని నమ్మకం. అయితే ప్రస్తుతం కేవలం చెట్టు కాండాన్ని మాత్రమే చూడగలం. పురాతన మామిడి చెట్టు స్థానంలో కొత్త మామిడి చెట్టును నాటారు. మామిడి చెట్టు కింద పార్వతీ పరమేశ్వర్లు వధూవరులుగా దర్శనమిస్తారు. పార్వతీదేవి ఒడిలో కుమారస్వామిని పెట్టుకుని దర్శనమిస్తుంది.